నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం సమీపంలోనే పార్వతీదేవి స్నానము చేసిన మారు నీళ్లు చెలియ కోనేరు శివాలయం ఉన్నది. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి నిర్వాహకులు రామకృష్ణారెడ్డి, రామ్మోహన్ రెడ్డి మరియు అక్కడికి వచ్చే స్వాములు మాట్లాడుతూ ఉమామహేశ్వరుడు కైలాసము నుంచి యాగంటిలో ఉద్భవించడానికి వచ్చిచుండగా అమ్మవారు ఋతుక్రమం తప్పినది. అప్పుడు అమ్మవారు స్వామితో, స్వామి, మనము భూలోకంలో ఉద్భవించడానికి పోవుచున్నాము, అక్కడికి వద్దు స్వామి అని చెప్పి కైలాసము నుంచి ఈ మారునీళ్ళ చెలియ కోనేరు శివాలయం వద్ద దిగి అమ్మవారు స్నానము చేయుటకు ఈశ్వరుడు ఇక్కడ గంగను ఉద్భవింపజేశారు. ఆనాడు ఉద్భవింపజేసిన గంగనే ఈ మారునీళ్ళ చెలియ కోనేరు. ఇక్కడ ఒక శివాలయం కూడా ఏర్పాటు చేసుకుని అక్కడ అమ్మవారు 5 రోజుల ఋతు స్నానము చేసిన తర్వాత యాగంటికి పోయి అక్కడ ఉద్భవించారు. అందుకు గాను ఈ రోజు నుంచి ఈ రోజు వరకు పార్వతీదేవి కైలాసం నుంచి చెలికత్తెలతో వచ్చి ఈ మారునీళ్ళ చెలియ కోనేరులో ఋతు స్నానము చేయునని ఈ స్థలము పురాణం చెప్పబడినది. అలాగే ఈ గుడిని మరింత అభివృద్ధి కోసం దాతలు ముందుకు రావాలని కోరారు.
బాగా స్వామి బాగా చెప్పినాడు, ఇంకా అలవాటు కదా స్వామికి.
జరుగు సార్, ఆరతి సార్, ఆరతి.
ఇస్తారు.
11 రూపాయలు.
2 నాళ్ళు పడతాయి కదా మన భోజనాలు. మళ్ళీ చెట్ల శివరాత్రి రోజు పడుతుందా? మళ్ళీ శివరాత్రి మళ్ళీ ఇప్పుడు.
ఆయనతో కూడా ఒకసారి ఇట్లా చేయించుకోకపోతే సరిపోతుంది.
నమస్కారం, నేను రామకృష్ణారెడ్డిని. ఈ గుడి కార్యకర్తగా ఇక్కడ పనిచేస్తుంటాము. ఇక్కడ డెవలప్మెంట్ గురించి అంతా ఏదైనా కానీ మనం చూసుకుంటుంటాము. ఇక్కడ ఈ గుడి చరిత్ర ఏమనగా, పార్వతి పరమేశ్వరులు కైలాసం నుంచి భూలోకానికి ఉద్భవించడం, యాగంటిలో ఉద్భవించడానికి వచ్చేటప్పుడు అమ్మవారు ఋతుక్రమైనది. అప్పుడు అమ్మవారు ఇక్కడ 5 రోజులు ఋతుస్నానం చేసి ఆ తర్వాత యాగంటిలో ఉద్భవించినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అమ్మవారు ఋతుస్థానానికి కోనేరుకి వచ్చి స్నానం చేసిపోతుంటుంది చెలికత్తెలతో వచ్చి. అలాగనే ఇక్కడ భక్తులు, వచ్చిన భక్తులు ఇక్కడ ముఖద్వారం ధ్వజస్తంభం లేనందున భక్తులే ఇక్కడ ముఖద్వారం ధ్వజస్తంభం కూడా 22, 23 హోమాలు పూజలు, ఫిబ్రవరి 22, 23 హోమాలు పూజలు, 24 ధ్వజస్తంభ ప్రతిష్ట, మరలా సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ట కూడా భక్తులు చేయగలుగుతున్నారు. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు కార్తీకాలో శివరాత్రి అప్పుడు ఎన్నో కార్యక్రమాలు ఉత్సవాలు జరుగుతుంటాయి. ఇక్కడ భక్తులు కూడా బాగానే వస్తుంటారు.
అలాగే ఇక్కడ వచ్చిన భక్తులకు, శివమాల వేసిన భక్తులకు కానీ మధ్యన వచ్చిన భక్తులకు కానీ వసతులు లేకుండా ఇక్కడ ఒక 5 రూములు కూడా నిర్మించగలిగినాం. ఆ వసతి కోసము ఇక్కడ వసతులు కూడా కల్పించుకుంటూ మేము కృషి చేసుకుంటూ ఇక్కడ ఉంటాము.
మీ పేరు?
నా పేరు రామకృష్ణారెడ్డి.
ఎక్కడ ఉంటుంది గుడి?
ఇక్కడ యాగంటి సమీపంలో కిలోమీటర్లు.
నా పేరు శివనారాయణ. బనగానపల్లె మండలం యాగంటి దేవస్థానానికి సమీపంలోని పార్వతి కోన, పార్వతి స్థానం, పార్వతి పరమేశ్వరులు స్థానం అనేటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి పార్వతి కోన ఇక్కడ కలదు. యాగంటికి 1 కిలోమీటర్ దూరంలో. ఇక్కడ మా పెద్దల కాలం నుంచి కూడా మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి పెద్దలు, కార్యకర్తలు ఎవరైతే రామకృష్ణారెడ్డి, రమణారెడ్డి ఉన్నారో వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఈ గుడి చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకొని, తండ్రిని దర్శించుకొని పునరుద్ధతులు అవుతూ ఇక్కడ అమ్మవారి స్నానం చేసినటువంటి కోనేటిలోని నీళ్లు తాగుతూ ఆ నీళ్లు ఇంటికి తీసుకెళ్తూ మాకు ఎంతో పుణ్యం కలుగుతుంది, మాకు శుభం జరుగుతుంది అని చెప్పి చాలామంది ఈరోజు తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ కోసం, ఇంకా డెవలప్మెంట్ జరగడం కోసము అదేవిధంగానే ఇక్కడ గుడి ఆవిర్భావం నుంచి కూడా గజస్తంభం కానీ లేదు. ఆ గజస్తంభం ఏర్పాటు కోసం రామకృష్ణారెడ్డి, రమణారెడ్డి వీరిద్దరి ఇరువురు ఆధ్వర్యంలో ఇక్కడ 22, 23, 24 హోమ ప్రతిష్ఠ జరుగుతూ 24వ తారీఖు గజస్తంభ ప్రతిష్ఠ కూడా జరగబోతుంది. భక్తాదులందరూ వచ్చి ఈ సమావేశం జయప్రదం చేయాలా. గతంలో కంటే ఇప్పుడు ఇక్కడ మేము ఉండడానికి, శివస్వాములు ఉండడానికి మరియు అమ్మవారి సేవ చేసుకోవడం కోసం వచ్చినటువంటి భక్తులకు, భక్తాదులకు సంపూర్ణంగా ఇక్కడ అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు అందుబాటులో, రూములు అయితేమి, అదేవిధంగానే వాళ్లకు భోజన వసతి ఉచిత ఇక్కడ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన స్వాములందరికీ, అది ఎవరన్నా కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా భక్తాదులు అందరికీ ప్రసాదం అందే విధంగా ఇక్కడ వీళ్ళిద్దరు ఇరువురు ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. ఇంకా భక్తాదులు ఇంకా ముందుకొచ్చి ఈ గుడి డెవలప్మెంట్ కోసం మీ వంతు ప్రతి భక్తుడు అమ్మవారి సేవకై, నాయన సేవకై, తండ్రి సేవకై ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఈ గుడిని ఇంకా డెవలప్మెంట్ కోసం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం మా మీడియా మిత్రులకు. ఇది ఇంకా ప్రతి ఒక్కరూ గమనించారు.